Hello guys, welcome to Cool Tarotcard Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీరు ఎంతలా బాధపడుతున్నారు, ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారు, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఎవరైతే మీ మనసును గాయపరిచారు అనే వ్యక్తి విషయంలో మీరు ఎంతలా బాధపడుతున్నారు, అసలు మీ బాధ ఎంత ఉంది, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఏమైనా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా, అంటే మీకు చేసిన దానికి వాళ్ళు ఏమైనా పశ్చాత్తాపపడటం కానీ, వాళ్ళు ఏమైనా మీ దగ్గరికి రావాలని కానీ, మీకు ఒకవేళ ఏదైనా సారీ చెప్పాలని కానీ, క్షమాపణ కోరాలని కానీ, ఇట్లాంటివి ఏమైనా వాళ్ళు ఫీల్ అవుతున్నారా, లేకపోతే అదే మనస్తత్వంతో ఉంటున్నారా అనేది అయితే రీడింగ్లో చూద్దాం గైస్. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు గనక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు గనక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో మీకు గనక 50-60% కంటే ఎక్కువ రెజినేట్ అయితే ఈ రీడింగ్ మీకోసం అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి గైస్. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రీడింగ్ ఎట్లా ఉంటుంది, మీకు ఏ యూజ్ అవుతుందా లేదా, మీకు రీడింగ్ కనెక్ట్ అయ్యిందా లేదా అనేది నా కామెంట్లో తెలియచేయండి గైస్. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీకు ఎప్పుడైనా మీకు ఏ టైంలో చూడాలి అనిపిస్తే ఆ టైంలో రీడింగ్ని అయితే కంటిన్యూ చేయొచ్చు. ఆ టైంకి మీరు చూసే టైంకి రీడింగ్ మీకు కనెక్ట్ అవుతుందా లేదా అనేది, రెజినేట్ అవుతుందా లేదా అనేది మీరు అర్థం చేసుకోండి గైస్, అబ్జర్వ్ చేసుకోండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం గైస్. ఒక 2 సెకండ్స్ పాటు మీరు డీప్ బ్రీత్ తీసుకుని కళ్ళు మూసుకుని మీరు ఏది తెలుసుకోవాలి అనుకుంటున్నారో, అది కాకుండా మీకు ఏమి కావాలి అని కోరుకుంటున్నారో, మీకు మీ లైఫ్లో ఎలాంటి మేనిఫెస్టేషన్స్, ఎలాంటి మార్పులు జరగాలి, మీకు అనుకూలమైన మార్పులు ఏమి జరగాలి అని కోరుకుంటున్నారో వాటిని అయితే యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్తో చెప్పండి, మాట్లాడండి మీ మనసుతో. యూనివర్స్ తప్పకుండా ఒక రైట్ మెసేజ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది, ఒక ప్రాపర్ మెసేజ్ అయితే మీకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ బిలీవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు నమ్మకం ఉంచితే తప్పకుండా మీ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. కాబట్టి మీరు 2 సెకండ్ల పాటు మీ కళ్ళు మూసుకుని మీరు మీ మనసులో మీకు ఏదైతే మార్పులు జరగాలి, మీరు హ్యాపీగా ఉండటానికి ఎట్లాంటి మేనిఫెస్టేషన్స్ కావాలి అనేది మీరు యూనివర్స్కి మీరు కన్వే చేయండి guys. So take a deep breath. So okay guys, మనం ఇప్పుడు లేట్ చేయకుండా మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అసలు మిమ్మల్ని మీ మనసుని అంతలా బాధ పెట్టే వ్యక్తి, అసలు మీరు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ మనసులో ఎంత బాధ ఉంది, అసలు దాని గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఈ రిలేషన్ కానీ ఇలాంటి పర్సన్ వల్ల మేము ఇబ్బంది పడుతున్నామన్న విషయంలో మీ డెసిషన్స్ ఎట్లా ఉంటున్నాయి అనేది చూద్దాం గైస్.
King of swords. మీరైతే ఈ డెసిషన్స్లో మీరు చాలా స్ట్రాంగ్ అయిపోయారు. ఏదైతే ఈ రిలేషన్షిప్ వైజ్ కానీ మీరు ఏదైతే బాధను పడుతున్నారో ఆ విషయంలో ఆ సమస్య ఏదైతే ఉందో, ఇప్పుడు ప్రజెంట్ మీరు ఫేస్ చేస్తున్న సమస్య ఏదైతే ఉందో దానిలో మీరు స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నారు. ఏదేమైనా కూడా మేము ముందుకెళ్ళాలి, ఏదేమైనా ఎలాంటి సమస్య వచ్చినా కూడా మేము ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాం అనేది అయితే మీ ఆలోచన అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూద్దాం ఇంకా మీ మనస్తత్వం ఏం చెప్తుంది. మీ హార్ట్ అయితే ఫుల్గా బ్రేక్ అయిపోయింది గైస్. ఎందుకంటే వాళ్ళంతలా మిమ్మల్ని బాధ పెట్టాడు. ఇక్కడ 3 పెట్టారు, ఇక్కడ 3 ఆఫ్ స్వార్డ్స్, స్వార్డ్ ఎనర్జీ. ఇక్కడ చూసారా హార్ట్లో 3 స్వార్డ్స్, 3 కత్తులు దిగిపోయి ఉన్నాయి. అంటే మీకు ఆ సమస్య అంత ఎక్కువగా ఉంది. మీరు నమ్మిన పర్సను, మీరు మాట్లాడాలి, మీరు మీతో మీరు ఎంతగానో నమ్మేశారు, మీ మొత్తం మీ లైఫ్ అంతా వాళ్ళ కోసమే అనుకున్నారు, మీరు మొత్తం ఆశలన్నీ వాళ్ళ మీదే పెట్టుకున్నారు. వాళ్ళు ఇప్పుడు సపరేషను, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో వెళ్ళిపోవడమే కాకుండా మిమ్మల్ని ఏ రకంగా అయితే బాధ పెట్టాలో ఆ రకంగా మిమ్మల్ని బాధ పెట్టారు. సో మీ మనసు అయితే ముక్కలైపోయి ఉంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక స్వాడ్ ఎనర్జీలో ఉన్నారు మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్ ఇప్పుడు ఎట్లా ఉందంటే ఏదైనా కూడా మేము అంటే బాధ ఉంది, బాధతో ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోవాలి అనే ఒక గట్టి పట్టుదలతో మీరు ఉన్నారనేది తెలుస్తుంది. The empress ఎట్లా అంటే ఒక మనసులో ఏదైతే బాధ ఉందో దాన్ని బయట పెట్టుకోలేక, ఒక మీకు చాలా ప్రేమ ఉంది, చాలా అఫెక్షన్ ఉంది ఆ పర్సన్ మీద, చాలా చాలా నమ్మారు, కానీ దాన్ని అంతటినీ వాళ్ళు మోసం చేశారు, మీ హార్ట్ని బ్రేక్ చేశారు. సో మీరు మనసులో అదంతా పెట్టుకొని కుమిలిపోతూ మీరు బయటికి మాత్రం హ్యాపీగా ఉన్నట్టు నటిస్తున్నారు. అందరి విషయంలో ఏంటంటే ఎవరి దగ్గరైనా చులకనైపోతామేమో, ఎవరి దగ్గరైనా ఇట్లాంటివి ఫేస్ చేయాల్సి వస్తుందేమో, ప్రాబ్లం ఏదైనా ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్నట్లు మీరు బయటికైతే నటిస్తున్నారు. ఇంకా 4 ఆఫ్ వాండ్స్. సో ఎలా అంటే మీకు వాళ్ళతో సమ్ సినారియోస్లో ఎట్లా అంటే మీరు వాళ్ళతో కలవాలి, వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళతోనే మా లైఫ్ అనుకునే వాళ్ళు ఎంత బాధ పెట్టినా కూడా మళ్ళీ మేనిఫెస్టేషన్ జరిగితే బాగున్ను, వాళ్ళతో మళ్ళీ మేము కలిస్తే బాగున్ను, వాళ్ళు మా దగ్గరికి వస్తే బాగున్ను. ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోయారో వాళ్ళ విషయం, వాళ్ళు మళ్ళీ మా దగ్గరికి వస్తే బాగున్ను, మళ్ళీ మేము కలిస్తే బాగున్ను, మేము ఇట్లా ఉంటే బాగున్ను అన్నట్టు మీ మనసు అయితే, ఎందుకంటే పాస్ట్లో ఏదైతే జరిగిందో దాన్ని మీరు బేస్ చేసుకుని దాని మీద మీరు ధ్యాస పెట్టుకొని మీరు ఇంకా మా లైఫ్ అక్కడే ఉండిపోయింది, అదంతా మళ్ళీ మంచిగా జరిగితే బాగున్ను అన్నట్టు మీ ఆలోచన అయితే ఉంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది guys. Page of swords. So దానికోసం మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉన్నారు, వాళ్ళతో కలవాలని కానీ వాళ్ళతో మాట్లాడాలని కానీ. వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టారనేది ఇక్కడ మనకు తెలుస్తుంది.
అది కూడా ఏంటంటే రిలేషన్షిప్ వైజే మీకు ఇక్కడ ఇంకా ఫైనాన్షియల్గా అవి పక్కన పెడదాం, ఇక్కడ రిలేషన్షిప్ వైజే మీ మనసు ఏదైతే ఉందో దాన్నే ముక్కలు చేసేసారు వాళ్ళు. సో మీరు ఎంత స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నారు, స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది గైస్. The strength ఎట్లా అంటే మీరు చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. చాలా చాలా మీ మీ మనసులో అయితే ఇంత పెయిన్ని ఇంత బాధని కూడా భరించే విధంగా అంత స్ట్రెంగ్త్ అయితే మెయింటైన్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. అంటే ఎంత పవర్ఫుల్ పర్సన్ కింద మీరు రెడీ అవుతున్నారంటే ఏదైనా సరే మేము తట్టుకుంటాం, ఏదైనా సరే మేము ముందుకెళ్తాం అన్నట్టుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎట్లా అంటే ఇంకా ఇంకా ఎట్లా అంటే ఫైనాన్షియల్గా కూడా మేము ఏదైతే చేయగలమో అదంతా చేస్తామంటే వాళ్ళు మీ దగ్గర నుంచి కాకుండా వేరే పర్సన్ దగ్గరికి, వాళ్ళ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ మాటల ద్వారానే మీకు ఈ గ్యాప్స్ అనేవి రావటం, మీ పర్సన్కి బ్యాడ్ హ్యాబిట్స్ అడిక్ట్ అయ్యి వెళ్ళడం, ఇలాంటి సినారియోస్ ఇక్కడ అయితే ఉన్నాయి. సో ఏదేమైనా మిమ్మల్ని నమ్మకుండా వెళ్ళిపోయారు. మీ లైఫ్లో ఏదైతే మీ దగ్గర డబ్బు లేదనో లేకపోతే మిమ్మల్ని వాడుకుని అన్నీ అయిపోయిన తర్వాత వదిలేశారు, ఇవన్నీ ఏదైతే మీ మనసు మీద పడ్డాయో మీరు స్ట్రెంగ్త్ కార్డ్తో పాటు మీరు ఏంటంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎట్లా అంటే మేము ఇంకా ఎర్న్ చేయాలి, మేము ఇంకా డబ్బులు సంపాదించాలి, మేము ఇంకా అన్నీ మా చేతుల్లోకి గ్రిప్ తెచ్చుకోవాలి అనే మనస్తత్వం అయితే ఇప్పుడు మీకు బాగా డెవలప్ అయ్యింది. సో ఆ డెవలప్మెంట్తోనే మీరు ముందుకెళ్తారు. కానీ the tower వచ్చింది. ఎన్ని చేస్తున్నా కూడా మీ లైఫ్ ఎటు వెళుతుంది అనేది మీకు తెలియట్లేదు. ఎందుకంటే ఒక క్వశ్చన్ మార్క్ కింద ఉంది. వాళ్ళు మిమ్మల్ని బాగా బాధ పెట్టేశారు, మీ మనసుని మీ హార్ట్ని బ్రేక్ చేశారు. మిమ్మల్ని మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టారు. అయితే ఏదైనా కూడా మీకు వాళ్ళతో ఇంకా కలిసి ఉంటే సమ్ సినారియోస్లోనే, సమ్ సినారియోస్లో వాళ్ళతో ఉండటం కొంతమందికి అయితే ఇష్టం లేదు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. కొన్ని సినారియోస్లో మాత్రం వాళ్ళతో కలిస్తే ఇంకా మళ్ళీ వాళ్ళు మారి మా దగ్గరికి వస్తే బాగున్ను అనే ఆలోచన కూడా మీలో ఉంటుంది, ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. సో దానికోసం మీరు మళ్ళీ పుంజుకోవాలి. మళ్ళీ నేను పాతగా ఎలా అయితే హ్యాపీగా ఉన్నానో అట్లాగా నా ఏదైతే క్యాపబిలిటీస్ ఉన్నాయో అవన్నీ బయటకు తీయాలి అనే ఆలోచన అంత స్ట్రాంగ్ మైండ్ సెట్తో అంత స్ట్రెంగ్త్తో మీరు ముందుకు వెళ్తారు అనేది తెలుస్తుంది. కానీ ఏది చేస్తున్నా గైస్ మీలో మీరు మీకు క్వశ్చన్ చేసుకుంటుంటారు, ఏం చేస్తున్నాము, మా లైఫ్ ఎటు వెళ్తుంది, మా అసలు ఎక్కడ ఆగుతుంది, ఎక్కడ స్టాప్ అవుతుంది అనేది, ఈ బాధకి ఎండింగ్ అనేది లేదా అన్నట్లు మీరు ఆలోచన అయితే ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని ఆ పర్సన్ అంతలా బాధ పెట్టేశారు, అంతలా నమ్మించి మోసం చేశారు అనేది ఇక్కడ చెప్పాలి. ఎలా అంటే మీరే లోకమన్నారు, మీతోనే ఉండాలన్నారు, మీతోనే అన్ని అవసరాలు మీతోనే తీర్చుకున్నారు. మీ లైఫ్లోకి మీరు వాళ్ళని యాక్సెప్ట్ మీరు ఎంతలా ఇష్టపడ్డారో వాళ్ళు కూడా అలానే ఇష్టపడినట్టు నటించారు. కానీ అక్కడ అదంతా జరగలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎందుకు అంతలా మిమ్మల్ని బాధ పెడుతున్నారు, దూరంగా ఉండి మీకు ఫోన్ కాంటాక్ట్లో కానీ లేకపోతే వాట్సాప్లో కానీ లేకపోతే ఎవరినైనా పంపించిన ఆ మీడియా యాక్టింగ్ ద్వారా కానీ ఎక్కడా దొరకకుండా వాళ్ళ లైఫ్ ఏంటో వాళ్ళు వెతుక్కోవాలని చూస్తున్నారు. సో మీకు ఇది ఎలా ఉందంటే లైఫ్ the tower, పై నుంచి హైట్ నుంచి పడిపోతుంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. కింగ్ ఆఫ్ వాండ్స్ అయినా సరే మీరు మీ హోప్నైతే ఇక్కడ చాలా చాలా హ్యాపీగా మీరు ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే ఎక్కడ స్ట్రెంగ్త్ కానీ హోప్ కానీ అంటే మీపై మీకున్న నమ్మకాన్ని కానీ మీరు తగ్గించుకోవట్లేదు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. అంటే మీరు చాలా నమ్మకంతో ఉన్నారు వాళ్ళు తిరిగి రావాలి అని. సమ్ సినారియోస్లో ఏంటంటే వాళ్ళు తిరిగి వచ్చినా రాకపోయినా మేము హ్యాపీగా ఉండాలి, మేము మళ్ళీ న్యూ లైఫ్ని బిగిన్ చేయాలి అని ఇట్లాంటి ఆలోచనతో ఉన్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఇంకా మీ మనసు మీకు ఏం చెప్తుందో చూద్దాం. The chariot. ఇంకా మీ మనసు మీకు ఏం చెప్తుందో తెలుసా? మీరు ఒక నన్ను నేను నమ్ముకుంటాను, ఒక కేపబుల్ పర్సన్, నేను ఏదైతే అనుకుంటున్నానో అవన్నీ సాధిస్తాను, వాళ్ళు నన్ను బాధ పెడితే నేనెందుకు బాధపడాలి అనే సమ్టైమ్స్ మీకు అలాంటి మైండ్ సెట్ కూడా డెవలప్ అవుతుంది. అది కూడా ఉంది మీలో. కానీ ఏదైనా కూడా ఈ వీళ్ళు పెట్టే బాధ ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఎక్కడికక్కడ కొంతవరకు కుంగదీసేస్తుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో టూ ఆఫ్ పెంటికల్స్ ఎట్లా ఉందంటే మీ సమస్య కొంతసేపు మర్చిపోయి మీరు మీ లైఫ్ని మీరు లీడ్ చేస్తాం. వాళ్ళు పెట్టే మాటలు కానీ, వాళ్ళు హింసించే విధానాన్ని కానీ, వాళ్ళు బాధ పెట్టిన మాటలు కానీ, వాళ్ళ చేతలు కానీ అన్నీ మర్చిపోదామని కొంతసేపు మీరు ఆలోచిస్తారు. నెక్స్ట్ మినిట్లో మళ్ళీ అదంతా గుర్తొస్తుంది. ఏటో తేల్చుకోలేని, ఇక్కడతో ఈ రిలేషన్ ఆపేద్దామా లేకపోతే ముందుకు తీసుకువెళ్దామా, ఎటూ తేల్చుకోలేకపోతుంటారు. వాళ్ళు వస్తే బాగుంటుందా, వాళ్ళని యాక్సెప్ట్ చేద్దామా లేకపోతే అసలు వాళ్ళని క్షమించేద్దామా లేకపోతే వాళ్ళని క్షమించకుండా అలానే వదిలేద్దామా, ఏ నిర్ణయాన్ని కూడా కరెక్ట్గా అంటే స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు. కానీ మీకు నచ్చిన వ్యక్తి కదా, మీరు నమ్మకం ఎక్కువ పెట్టుకున్న మనిషి కదా, అందుకని మీరేంటంటే డెసిషన్ అనేది త్వరగా తీసుకోలేకపోతున్నారు. చాలా పెయిన్ ఉంది, ఆ బాధ నుంచి ఎప్పుడు బయటపడదామా అని మీరు ఆలోచిస్తున్నారు గైస్. సో ఈ టైంలో మీకు కొన్ని సినారియోస్లో ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్, కొన్ని సినారియోస్లో మీ వర్క్ పరంగా కానీ మీ ప్రొఫెషన్ పరంగా కానీ మీకు కొత్త పర్సన్ ఎవరైతోనైనా మీకు పరిచయం జరగడం కానీ ఇట్లాంటివి కూడా జరుగుతాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. ఇంకా కొన్ని సినారియోస్లో ఎట్లా ఉంటుందంటే మీ పర్సనే మీకు ఏదైనా మెసేజ్ పంపించడం కానీ ఏదైనా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానీ ఇట్లాంటివి జరుగుతాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఎట్లా అంటే అందరిది ఒకటే కాదు కదా రీజను. సో కొన్ని సినారియోస్లో అసలు సపరేషన్లోకి వెళ్ళిన తర్వాత మీరు విసిగిపోయి మీరు వాళ్ళు బ్రేకప్ చెప్పినప్పుడు మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలన్నీ మీకు గుర్తొచ్చి మీరు వాళ్ళని వద్దు అనుకునే సినారియోస్ కూడా ఉంటాయి.
కొన్ని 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 సందర్భాల్లో కొంతమంది మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే, ఎన్ని జరిగినా కూడా మేము స్ట్రాంగ్గా ఉంటాం, మళ్ళీ వాళ్ళు మా లైఫ్లోకి వస్తే బాగును, త్వరగా వస్తారా రారా, ఈ ఆలోచనతోనే మీ లైఫ్ అంతా గడుపుతూ ఉంటారు. అన్నీ ఉన్నట్టు అంత కేపబిలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఏదో ఒక విషయంలో వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు, డెసిషన్స్ త్వరగా తీసుకోలేకపోతూ ఉంటారు. ఇట్లాంటివి అయితే మీ లైఫ్లో జరుగుతున్నాయి. కొంతమంది విషయంలో ఏం జరుగుతుందంటే, ఈ సిచ్యువేషన్స్లో మీరు వర్క్ చేసే ప్లేస్లో కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ కొలీగ్స్ కానీ ఎవరో ఒకరు కొత్త పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఛాన్స్ ఉంది. వాళ్ళు మీ మీద ఏదో ఒకటి ఇంట్రెస్ట్ చూపిస్తారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఇంకా కొన్ని సినారియోస్లో అయితే ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి ఉన్నారో వాళ్ళు వాళ్ళ తప్పేదైతే ఉందో దాన్ని తెలుసుకోవాలి తెలుసుకుని ఎవరినైనా మీడియాటింగ్ చేయించడం కానీ, అంటే మధ్యలో ఎవరినైనా మీకు తెలిసిన వాళ్ళని పంపించడం కానీ, మాట్లాడించడం కానీ, ఇట్లాంటివి కూడా జరిగే సందర్భాలు కూడా జరుగుతాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. మీ మనసుకి ఇదంతా కూడా మీకు తెలుసు. తెలిసినా కూడా మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, అసలు ఇంత బాధ నాకెందుకు, ఇంత బాధ నాకు. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ చూసారు కదా, ఇంత పెయిన్ అంటే నడిచే ప్రతి నిమిషం ఏది జరుగుతున్నా కూడా ఒక కత్తులతో పోరాటం లాగే ఉంటుంది లైఫ్ అంతా. ఎందుకంటే వాళ్ళు అంతలా మిమ్మల్ని డిస్టర్బ్ చేశారు, అంతలా మిమ్మల్ని బాధ పెట్టారు. సో వాటి నుంచి తప్పించుకోవడం, ఆ మనసు మెంటల్గా మీరు డిస్టర్బ్ అయిపోయారు, మానసికంగా ప్రశాంతత అనేది లేదు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూద్దాం ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉన్నారా, వాళ్ళు మీకోసం ఆలోచిస్తున్నారా లేదా, అసలు వాళ్ళు మీ గైస్ వాళ్ళైతే వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉండాలనే ఒక ఆలోచన అయితే ఉంది. సో ఇక్కడైతే ఏం తెలుస్తుందంటే వాళ్ళు ముందుకు వాళ్ళకి కొన్ని సినారియోస్లో అయితే మీ దగ్గరకు రావడము, లేకపోతే ఎవరినైనా అప్రోచ్ అయ్యే ముందు మనం ముందే అనుకున్నాం కదా, ఎవరినైనా మేము మీ దగ్గరికి పంపించి మళ్ళీ మీతో కలవడం, ఇట్లాంటివి ఏదైనా మాట్లాడాలని ఆలోచించడం, వాళ్ళు చేసిన దానికి పశ్చాత్తాపడడం, ఇట్లాంటివి సమ్ సినారియోస్లో కనిపిస్తాయి. కొన్ని సినారియోస్లో అయితే వాళ్ళు ఏ పర్పస్ మీద అయితే, దేనికోసం అయితే వాళ్ళు ముందుకెళ్ళిపోయారో, ఏ పర్సన్ని నమ్ముకొని, ఏ వ్యక్తిని నమ్ముకొని ముందుకెళ్ళారో వాళ్ళతో హ్యాపీగా ఉండాలి అని వాళ్ళు దాని గురించి ఆలోచించుకోవడం, దాని గురించి కలలు కనడం, ఇట్లాంటివి చేస్తున్నారు అనేది అయితే తెలుస్తుంది గైస్. ఆలోచించుకొని కలలు మాత్రమే కనగలరు. చూసారా ఇక్కడ nine of pentacles, ten of pentacles, nine of pentacles. ఎట్లా అంటే అన్ని కలలు డ్రీమ్స్లో అంటే మీ దగ్గర నుంచి వెళ్ళిపోయి ఏదో సాధించేయాలి, ఏదో పొందేయాలి, ఎక్కడో ఏదో వెళ్ళిపోవాలి అని అనుకున్నారు. మిమ్మల్ని అంతలా బాధ పెట్టేశారు. ఇక్కడ చూస్తే అన్ని చుట్టూరుగా ఉన్నాయి వాళ్ళకి కావాల్సినవన్నీ, కానీ వాళ్ళ మనశ్శాంతి అయితే వాళ్ళకి లేదు. మెంటల్గా వాళ్ళు చాలా చాలా బాగా డిస్టర్బ్ అయిపోయారు, వాళ్ళకి మనశ్శాంతి అయితే లేదు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్.
సార్ వారు ఏమి తీసుకోలేకపోతున్నారు. నైట్ ఆఫ్ పెంటికల్స్ చూసారా? ఒంటరిగా వాళ్ళు ఏదైతే వాళ్ళ గమ్యం ఉందనుకుంటున్నారో దానికోసం వెళ్ళాలి, ఇంకా ఏదో వెతుక్కుంటూ వెళ్ళాలి అనే ఆలోచనతో ఉన్నారు. మిమ్మల్ని బాధ పెట్టారు, వాళ్ళకు ఆలోచనలే ఉన్నాయి కానీ వాళ్ళకి రియల్ లైఫ్లో వాళ్ళకి ఏమీ ముందుకు రావట్లేదు అనేది కూడా తెలుస్తుంది. సో చూసారా, ఇంకా వచ్చింది, ఇంకా 4 ఆఫ్ కప్స్. ఎట్లా అంటే అన్నీ ఇస్తున్నా కూడా వాళ్ళు అందుకోవట్లేదు. అంటే ఇక్కడ ఏంటంటే గైస్, ఇగోండి ఒక చెట్టు కింద ఒక పర్సన్ కూర్చుని వాళ్ళకి ఏదో కప్పుతో ఇస్తుంటే అది తీసుకోవట్లేదు. అంటే వాళ్ళ మనసు ఏం చెప్తుందంటే సమ్ సినారియోస్లో వాళ్ళ మనసు, మనం ముందే అనుకున్నాం కదా, కొంతమంది వాళ్ళు చేసిన దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు గైస్. అంటే మీ దగ్గరికి రాలేరు, మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అనేది భయం వాళ్ళకి. మరీ ఎక్కువ తప్పులు తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయారు, అంతలా మిమ్మల్ని బాధ పెట్టారు. సో అక్కడ ఏదైతే ఉందో దాన్ని అనుభవించలేకపోతున్నారు, కలలు కంటున్నారు. కొన్ని సినారియోస్లో మీతోనే వాళ్ళ లైఫ్లో ఇలా ఉండాలని కలలు కంటే కొన్ని సినారియోస్లో ఎవరి కోసమైతే వెళ్ళిపోయారో వాళ్ళతో ఉండాలని కలలు కానీ అవన్నీ కలలే తప్ప రియల్ లైఫ్లో వాళ్ళకి ఏది హ్యాపీనెస్ దొరకట్లేదు. అన్నీ చుట్టూరుగా హ్యాపీ మూమెంట్స్ కనిపిస్తున్నాయి కానీ వాళ్ళు అందుకోలేకపోతున్నారు వాటిని ఏటిని. చూసారు కదా, వాళ్ళకి ఏదైతే ఉందో దానితో వాళ్ళు సాటిస్ఫాక్షన్గా లేరు. వాళ్ళు ఏదైతే అనుకొని వెళ్ళారో దానిలో సాటిస్ఫై అవ్వట్లేదు. మీ విషయంలో చేసిన దాంట్లో వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సమ్ సినారియోస్లో కొంతమంది వ్యక్తుల విషయంలో వాళ్ళైతే పశ్చాత్తాప పడుతున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది guys. The hanged man, the hanged man చూసారా? The hanged man వచ్చిందంటే వాళ్ళ సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉంటున్నాయి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఎట్లా అంటే తలకిందులుగా వేలాడదీసినట్టు ఉంది వాళ్ళ పని అయితే. ఎందుకంటే ఏది కరెక్ట్గా వేలో వెళ్ళట్లేదు, రివర్స్ పర్సన్, రివర్స్గా ఉన్నది. అంటే వాళ్ళకి అందరికీ తిన్నగా కనిపించేది వాళ్ళకి రివర్స్గా కనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్స్ ఆ విధంగా ఉన్నాయి. వాళ్ళకి ఏది ఇప్పుడు రివర్స్గా కనిపించిన తర్వాత వాళ్ళు ఏం చేయగలరు, దేన్ని పట్టుకోగలరు, అన్నీ తలకిందులుగా ఉన్నాయి. వాళ్ళకి ఏది కలిసి రావట్లేదు. ఏది అనుకున్న సమయానికి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి తెలియట్లేదు. ప్రతిదీ కూడా అందుకోలేరు, రివర్స్గా ఉన్నారు. చేతులు వెనక్కి కట్టేసి ఉన్నాయి వాళ్ళకి. అంటే చేతులు కూడా వాళ్ళకి సాగట్లేదు, ఏం చేయాలనేది వాళ్ళకి తెలియట్లేదు. మీ విషయంలో కొంతమంది వాళ్ళ విషయాలలో ఏదైతే మీ విషయంలో చేశారో, వాళ్ళ బిహేవియర్ ఏదైతే ఉందో, వాళ్ళ బ్యాడ్ బిహేవియర్ ఏదైతే ఉందో, మిమ్మల్ని హర్ట్ చేసిన, మిమ్మల్ని బాధ పెట్టిన బిహేవియర్ ఏదైతే ఉందో దానికోసం వాళ్ళు కొంతవరకు వాళ్ళు పశ్చాత్తాపం అయితే పడుతున్నారు. అయ్యో వీళ్ళ విషయంలో మనం ఇలా చేసాము, మనకి ఇలా జరుగుతుంది, ఏది కలిసి రావట్లేదు, ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళకి అన్నీ కనిపిస్తున్నాయి కానీ అందుకునే అదృష్టం అయితే వాళ్ళకి రావట్లేదు. ఒక రకంగా తలకిందులుగా పడిపోయినట్లు వాళ్ళ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సో ఏది మనిషి నిలబడి ఉంటే ఏదైనా అందుకోగలుగుతారు. తలకిందులుగా వేలాడదీసిన మనిషి దేన్ని అందుకుంటారు, ఎటు నడుస్తారు, ఏంటి, అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి స్టెప్స్ అయితే వాళ్ళలో ఉన్నాయి. సో వాళ్ళ ఆలోచన అయితే మారుతుంది. కానీ మారినా మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది వాళ్ళకి ఉంది కదా. ఇక్కడ చూసారా మొత్తం అన్నీ అవే 5 ఆఫ్ కప్స్. చూసారా పర్సన్ ఎలా ఉన్నారో, అన్నీ పోగొట్టుకున్నట్టు ఉన్నారు, మొత్తం అన్నీ పోగొట్టుకున్నట్టు ఉన్నారు. మిమ్మల్ని బాధ పెట్టడమే కాదు గైస్, వాళ్ళ లైఫ్లో వాళ్ళైతే హ్యాపీగా లేరు. ఉందాము ఉందాము అని అనుకుంటున్నారు. కొంతవరకు వాళ్ళు పశ్చాత్తాప కొన్ని మంది విషయంలో, అంటే అందరూ పడతారని ఇక్కడ చెప్పలేము, ఎందుకంటే అందరి వ్యక్తుల మనస్తత్వం ఒకటి కాదు. కొంతమంది అయితే మొండిగా ఏది జరిగినా ఇంకా వెళ్దామనే సిచ్యువేషన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. కొంతమంది మాత్రం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చేసిన దానికి ఇంత బాధ పెట్టామేమో అనే ఆలోచన అయితే వాళ్ళలో వచ్చింది. ఎవరి ద్వారానైనా వాళ్ళని కాంటాక్ట్ అయితే మళ్ళీ మనకు బాగుంటుందేమో అన్న ఆలోచన వచ్చింది. కానీ ఏం చెయ్యాలి, వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకుంటున్నారు, ఎటు పాలుపోవట్లేదు, అన్నీ ఉన్నట్టున్నాయి, ఏది అందుకోలేని సిచ్యువేషన్ చూస్తున్నారు కదా. ఇక్కడ 5 ఆఫ్ కప్స్, అన్ని కప్స్ అసలు వాళ్ళకి ఏది కలిసి రావట్లేదు, ఏ పని చేస్తున్నా ఒక ముందుకు వెళ్ళే ఇది లేదు, ఒక హ్యాంగడ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. అన్ని విధాలుగా కూడా చాలా చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. నైట్ ఆఫ్ స్వార్డ్స్ చూసారు కదా, ఒక కత్తితో పోరాటం చేస్తున్నారు. ఎలాగైనా ఒక సోల్జర్ ఎలా అయితే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారు, మీ మనసును బాగా గాయపరిచారు, మిమ్మల్ని ఏదైతే మీరు ఏదైతే అనుకున్నారో అవన్నిటినీ కూడా వాళ్ళు పాడు చేసేసారు. మీ లైఫ్ గురించి, మీ గురించి, మీరు మీకు మీ ఫ్యూచర్ గురించి మీరు ఏదైతే కలలు కన్నారో అవన్నిటినీ కూడా వాళ్ళు స్పాయిల్ చేశారు. మీ మనసును బాగా బాధపెట్టి గాయపరిచి మిమ్మల్ని ఒక రకంగా ఏడిపించేలాగా వాళ్ళు బిహేవ్ చేసి వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళారు. వాళ్ళు ఏమి హ్యాపీగా ఉంటారు ఇంకా? వాళ్ళకి కూడా పైనుంచి కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా. మిమ్మల్ని బాధ పెట్టిన మీ మనసు గాయపరిచిన ఆ బాధ వాళ్ళని మామూలుగా వదిలేస్తుందా? The magician card వచ్చిందంటే చూడండి ఎలా అంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉందంటే, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి ఇప్పుడు చెయ్యాలి, చేస్తే కానీ వాళ్ళ లైఫ్ ముందుకు వెళ్ళదని వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఒక మ్యాజిక్ షో చేసినట్టు ఏదైనా అందరినీ మభ్యపరిచే విధంగా, లేకపోతే మీ దగ్గరికే వచ్చి మీకు ఇంకా మళ్ళీ ఏదైనా చెప్పాలి అన్నట్టు వాళ్ళ ఆలోచన అయితే ఆ విధంగా ఉంది. కానీ వాళ్ళ లైఫ్ అయితే అస్సలు మీకు ఏదైతే చేశారో, ఏదైతే ద్రోహం చేశారో దానికైతే అనుభవిస్తున్నారు అనేది అయితే తెలుస్తుంది. Knight of cups. So ఎన్ని సింగిల్ పర్సన్ సింగిల్గానే చెయ్యాలనుకుంటున్నారు వెళ్తుందే తప్ప వాళ్ళు ఏదైతే ఆశించి వెళ్ళారో అదైతే వాళ్ళకి జరగట్లేదు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో మిమ్మల్ని బాధ పెట్టేసి మీ మనసుని గాయపరిచి మీకు ఏదైతే ఇబ్బంది కలిగించారో అవన్నీ వాళ్ళు పడుతున్నారు. మీరు మీ లైఫ్ని పాడు చేశారు, వాళ్ళు కూడా కొన్ని సినారియోస్లో పశ్చాత్తాపడుతున్నారు, వెనక్కి వస్తున్నారు. కానీ వచ్చినా వాళ్ళు కరెక్ట్గా మళ్ళీ ఉంటారా అనేది ఇక్కడ క్వశ్చన్. సో చూసారా, 5 ఆఫ్ వాండ్స్ ఎట్లా ఉందంటే ఒక పోరాటం అందరి దగ్గర కూడా ఒక తప్పుగా వాళ్ళు పోర్ట్రేట్ అయిపోయారు. ఎందుకంటే మిమ్మల్ని పాడు చేశారు. మీ దగ్గర నుంచి వాళ్ళకి ఎట్లా అంటే ఈ మనిషి నన్ను మోసం చేశారు, నన్ను బాధ పెట్టారు అనేది ఉంది. అలాగే సొసైటీలో కూడా చాలామందికి తెలుస్తుంది కదా, చుట్టూ ఉన్న వాళ్ళందరికీ వీళ్ళు ఇలా చేశాడు, ఇలా చేశారు, ఇలా సంథింగ్ ఇలా చేశారు అనేది ఒకటి ఉంటుంది కదా, అది అందరికీ తెలిసింది. వాళ్ళు ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిలో వాళ్ళకి ఏంటంటే ఎదురు దెబ్బలు తప్ప సక్సెస్ఫుల్ లైఫ్ అయితే లేదు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. మీకు చేసిన దానికి వాళ్ళు సక్సెస్ఫుల్ లైఫ్ అయితే వాళ్ళకి లేదు, ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. సో చూసారు కదా ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎట్లా ఉందంటే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు గైస్ వాళ్ళు. అస్సలు పశ్చాత్తాప పడుతున్నారు సమ్ సినారియోస్లో. ఇంకా ఏంటంటే మనశ్శాంతి లేదు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఏదో మీ దగ్గర మిమ్మల్ని పాడు చేసి మీ లైఫ్ని ఎంత ఇలా పాడు చేసినందుకు వాళ్ళకి ఇలా జరిగింది అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో మీ మనసులో ఇంకా మీ మనసులో వాళ్ళ మీద ఎట్లాంటి ఆలోచన ఉంది, అసలు మీకు ఏం జరుగుతుంది, మీ మనసులో మనసు ఏం చెప్తుంది ఈ రిలేషన్షిప్ గురించి, ఈ బాధ, ఈ పెయిన్ గురించి మీ మనసు ఏం చెప్తుంది అనేది అయితే ఇక్కడ చూద్దాం గైస్. సో మీ మనసు ఏం చెప్తుంది, ఎట్లాంటి సజెషన్స్ ఇస్తుంది అనేది అయితే ఇక్కడ చూద్దాం. I am better with my mind than my heart. మీ మనసు ఏదైతే చెప్తుందో అదంతా మీకు కరెక్టే. నేను చాలా బెటర్ పొజిషన్లో ఉన్నాను ప్రజెంట్ సిచ్యువేషన్స్లో. ఎందుకంటే ఏది పడితే అది విని ఆలోచించి మైండ్ అంతా I don't know who I am anymore. మీకు మీరుగా ఎలా అంటే మీకు మీరుగా మిగలలేదేమో అన్నట్టు మీ ఫీలింగ్. అంటే వాళ్ళు అంతగా మీ లైఫ్ని స్పాయిల్ చేశారు అనేది it hurts so much. చాలా చాలా బాధ అయితే మీకు పెట్టారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. మీరు ఇట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ని. మీలో వాళ్ళు ఏం చూసారో అనేది కూడా మీకు అర్థం కావట్లేదు. అంత మిమ్మల్ని బాధ పెట్టడానికి అంత తప్పులు ఏం చూసారు అనేది కూడా మీకు అర్థం కావట్లేదు guys. So I can't come to you now. ఏంటంటే మీరు ఇంకా వాళ్ళ దగ్గరికి ఇప్పుడు అప్పుడే వెళ్ళాలి అనే ఆలోచన కూడా మీకు లేదు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో చూసారు కదా గైస్, ఇదైతే మీ మనసు చెప్తుంది. సో యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ ఇస్తుంది, యూనివర్స్ మీకు ఎట్లాంటి సపోర్ట్ అందిస్తుంది, యూనివర్స్ నుంచి మీకు ఎట్లాంటి రిప్లై వస్తుంది అనేది చూద్దాం.
ఏదైతే మీ లైఫ్లో బ్రోకెన్ అయిపోయింది అంటే ఏదైతే మీ మనసు విరిగిపోయిందో, ఏదైతే జరిగిందో వాటన్నిటి నుంచి మీరు బయటపడతారు. మీ లైఫ్ని మీరు చక్కగా లీడ్ చేస్తారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. యూనివర్స్ ఇచ్చే మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వాటన్నిటికీ కూడా యూనివర్స్ అయితే సపోర్ట్ చేస్తుందంట. మీరు కన్ఫర్మ్గా చెయ్యగలుగుతారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ జరుగుతాయి అనేది కూడా తెలుస్తుంది. Today is the sacred gift of life. ఈ రోజు మీకు ఏదైతే ఉందో అది మీకు దేవుడిచ్చిన ఒక పెద్ద వరం అనేది చెప్తుంది. ఎందుకంటే ఏది సాధించాలన్నా మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉండాలి. సో అట్లాంటి హ్యాపీనెస్ మీకు తొందరలో దొరికిపోతుంది అనేది అయితే తెలుస్తుంది. I have the power to make differences in the world. మీలో మీకు ఒక చక్కటి పవర్ ఉందంట. ఆ పవర్ మీకు మీరే ఒక మంచి డిఫరెంట్ వరల్డ్ని క్రియేట్ చేసుకునేంత పవర్ మీలో ఉంది. సో మీరు ఏ విషయానికి కూడా కుంగిపోకూడదు, చక్కగా హ్యాపీగా ఉండాలి అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే message guys. So I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎట్లా ఉంది రీడింగ్ అనేది నా కామెంట్లో తెలియచేయండి గైస్. రీడింగ్ మీకు కనెక్ట్ అవుతుందా, రెజినేట్ అవుతుందా లేదా అనేది. సో వీడియో నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి guys. Will meet another video. Thank you, thank you so much. Will meet another video guys.